రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఈరోజు వరంగల్ మార్కెట్లో పత్తి కాటన్ రేట్ ఈరోజు పెరిగింది. మిర్చి ధర ఎంత పెరిగింది, అదేవిధంగా ఎంత తగ్గింది అనేది, ఏ రకానికి ఏ విధంగా కొనుగోలు ఉన్నాయి, ఏ క్వాలిటీకి ఎంత ధర పోతుంది, ప్రతిదీ కూడా ఈరోజు వీడియో తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది రైతులు కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ప్రతిరోజు నోటిఫికేషన్లో వీడియో వస్తుంది. చూసే ముందు లైక్ చేయడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు లైక్ చేయడం వల్ల ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అయితే ఈరోజు అన్ని రకాల క్వాలిటీలు అయితే రావడం జరిగింది. ధరలు ఎంతవరకు పెరిగింది, ఎంత తగ్గింది అనేది ఇప్పుడు చూద్దాం. ఈరోజు వరంగల్ మార్కెట్లో కాటన్ చూసినట్లయితే పత్తి జెండాపాట ఈరోజు ఏడు వేల మూడు వందల రూపాయలకు ఈరోజు పత్తి జెండాపాట చేసి వరంగల్ మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. కొంతవరకు రైతులకు శుభవార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే గత నెల గమనించిన, గత వారం గమనించిన రేటు కూడా తక్కువ ఉంది. ఇప్పుడైతే ఏడు వేల పైన అయితే కొనుగోలు అవుతున్నాయి. కొనుగోలు మాత్రం ఆరు వేల ఐదు వందల నుండి ఏడు వేల మూడు వందల రూపాయలు ఈ లోపున పత్తి మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. ఈ నెక్స్ట్ నెలలో, వచ్చే నెలలో మీకు ప్రతిదీ కూడా ఎంతవరకు పెరిగే అవకాశం ఉందనేది కూడా చెప్పడానికి అవకాశం ఉంటుంది. సో ఇది చివరి రోజు కాబట్టి మక్కల ధర చూసినట్లయితే మొక్కజొన్నలు ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు హైయెస్ట్ అని చెప్పవచ్చు. రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలకు ఈరోజు మొక్కజొన్నలు జెండాపాట చేసి కొనుగోలు చేయడం జరిగింది. పల్లికాయ, సూకా పల్లికాయ క్వాలిటీ ఉన్న వాటికి ఐదు వేల నుంచి ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలకు ఈరోజు సూకా పల్లికాయ వరంగల్ మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. పచ్చి పల్లికాయ ధర చూసినట్లయితే నాలుగు వేల నుండి నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఈ లోపున ఈరోజు పచ్చి పల్లికాయ కొనుగోలు చేయడం జరిగింది. పసుపు రాలేదండి, రైతులు గమనించాలి. మిర్చి ధరలు చూసినట్లయితే ఇప్పుడు ఏ రకానికి ఎంత ధర పోతుంది, ఎలా కొనుగోలు ఉన్నాయనేది చూద్దాం. ఎందుకంటే మీరు జెండాపాట చూసి డిసైడ్ అవ్వకండి. మార్కెట్లో కొనుగోలు ఎలా ఉన్నాయో ప్రతిదీ కూడా ప్రతి లాట్కి వెళ్ళి చూసి ప్రతి రైతుతో వారి యొక్క అనుభవాన్ని తెలియజేసిన తర్వాత మాత్రమే నేను ఒక వీడియో అనేది మీకు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో రైతులు గమనించాలి. చాలామంది రైతులు కూడా ఈరోజు మనకు కలవడానికి వెయిట్ చేస్తూ ఉన్నారు. సో చాలామంది రైతులను కలిశాను. అదేవిధంగా ఆ వీడియో షూట్ చేసిన వీడియో నేను ఫేస్బుక్లో కూడా అప్లోడ్ చేస్తున్నాను. సో రైతులు గమనించాలి. తేజ మిర్చి ఇరవై వేల ఐదు వందల రూపాయలు ఈరోజు జెండాపాట, నిన్న కన్నా రెండు వందల రూపాయలు ఈరోజు పెరిగింది. కొనుగోలు మాత్రం పద్దెనిమిది వేల నుండి ఇరవై వేల ఐదు వందల రూపాయలు ఈ లోపున ఈరోజు బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి, సూకా డ్రై క్వాలిటీ ఉన్న వాటికి అయితే కొనుగోలు చేయడం జరిగింది. జెండా పాట కూడా నిన్న ఇరవై మంది ఒకే సెట్ దగ్గర జెండా పాట పోవడం జరిగింది. ఈ రోజు కూడా జెండా పాట దాదాపుగా పది నుంచి పదిహేను మందికి సేమ్ రేట్ అయితే పడడం జరిగింది. సో తేజ ఫటికి చూసినట్లయితే మీరు ఎనిమిది వేల నుండి పదివేల రూపాయలు, పదివేల ఐదు వందలు బెస్ట్ క్వాలిటీ ఈ లోపున తేజ ఫటికి తాలు కొనుగోలు అవుతున్నాయి. తేజాలో మీడియం క్వాలిటీ ఉన్నట్లయితే సూకా క్వాలిటీ పండ్లు మెతగా ఉన్న వాటికైతే పద్నాలుగు వేల ఐదు వందల నుండి పదహారు వేల ఐదు వందలు ఈ లోపున మార్కెట్లో క్వాలిటీ తక్కువ ఉన్నట్లయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. కొంచెం మీడియం బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి Teja quality. Three four one వచ్చేసి ఇరవై వేల రెండు వందల రూపాయలు హైయెస్ట్ ఈరోజు. కొనుగోలు మాత్రం పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు ఈ లోపున ఎక్కువగా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ తక్కువ ఉన్న వాటికి, పండ్లు మెతక ఉన్న వాటికి, అదేవిధంగా కొద్దిగా డ్యామేజ్ ఉన్న వాటికి అయితే ఈ రేటు పడుతుంది. మార్కెట్లో బాగున్న వాటికి ఎక్కువగా క్వాలిటీ బాగున్న సరుకు అయితే వస్తుంది. ఇప్పుడు డ్రై సరుకు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఎక్కువగా నడుస్తుంది మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. Three four one quality super quality కనుక ఉన్నట్లయితే పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేలు ఈ లోపల నడుస్తుంది. రైతులు గమనించాలి త్రీ ఫోర్ వన్ క్వాలిటీ ఉన్న వాటికి. డబుల్ హెచ్ వన్ డాట్ రకం మిర్చి ధర ఈరోజు హైయెస్ట్ వచ్చేసి జెండాపాట పద్ పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయ్యింది. కొనుగోలు మాత్రం పదమూడు వేల నుండి పదహారు వేల రూపాయల లోపు అయితే ఎక్కువగా మార్కెట్లో వంట రకానికి కొనుగోలు అవుతున్నాయి. ఇవి కూడా కొద్దిగా పండ్లు వస్తున్నాయి, కొద్దిగా డ్యా కొద్దిగా మీడియం క్వాలిటీ అని చెప్పొచ్చు. బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే పదహారు వేల నుంచి పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు ఈ లోపున ఎక్కువగా నడుస్తున్నాయి. క్వాలిటీ బాగున్నట్లయితే, డ్రై క్వాలిటీ సూకా సరుకు ఉన్నట్లయితే నడుస్తుంది. ఇంకా కొంచెం బెస్ట్ ఉంటే తప్ప క్వాలిటీ అయితే లేదు. ఏదైనా సరే పదిహేను, పదహారు, పదిహేడు నడుస్తుంది ఎక్కువగా. డబల్ ఫైవ్ త్రీ వన్ మిర్చి చూసినట్టయితే పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. దానికి మించి అయితే ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయలేదు. ఎక్కువగా పన్నెండు నుంచి పదమూడు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు బెస్ట్ అని చెప్పొచ్చు. ఈరోజు double five three one quality కొనుగోలు చేయడం జరిగింది. దీపికా మిర్చి హైయెస్ట్ వచ్చేసి ఇరవై వేల రూపాయలు, కొనుగోలు మాత్రం పదమూడు వేల నుంచి పదిహేను వేల లోపు అయితే ఎక్కువ కొనుగోలు అయినాయి ఈరోజు. బెస్ట్ క్వాలిటీ సూకా డ్రై క్వాలిటీ ఉన్న వాటికి పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల లోపు అయితే ఈరోజు మార్కెట్లో నడిచింది. ఇంకా కొంచెం క్వాలిటీ బాగున్నట్లయితే పంతొమ్మిది, పంతొమ్మిదిన్నర అంతే, ఒక పది పదిహేను లాట్లు. టమాటో మిర్చి ఈరోజు మార్కెట్లో హైయెస్ట్ క్వాలిటీ వచ్చేసి నలభై రెండు వేల రూపాయలు టమాటో మిర్చి. కొనుగోలు మాత్రం దేశీ రకం బాగున్న వాటికైతే ముప్పై ఐదు వేల నుండి నలభై రెండు వేల రూపాయల లోపు అయితే దేశీ మిర్చి మార్కెట్లో కొనుగోలు అయినాయి ఈరోజు. సీడ్ రకాలు చూసినట్లయితే ఇరవై వేల నుండి ముప్పై ఎనిమిది వేల లోపు అయితే ఈరోజు సీడ్ రకాల క్వాలిటీ మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. ఎక్కువగా బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే ఇరవై ఎనిమిది వేల నుండి ముప్పై నాలుగు వేలు, ముప్పై ఆరు వేల రూపాయలు ఈ లోపున ఈరోజు టమాటో మిర్చి సీడ్ రకాలు కొనుగోలు అయినాయి. అదేవిధంగా క్వాలిటీ తక్కువగా ఉన్నట్లయితే, తాలు ఉన్నట్లయితే మూడు వేల నుండి పదివేల లోపు అయితే ఈ తాలు, మచ్చలు, మెతకలు ఉన్న వాటికి తీసుకోవడం జరిగింది. టమాటో మిర్చి హైబ్రిడ్ రకాలు కానీ దేశీ రకం కానీ క్వాలిటీ బాగున్నట్లయితే, బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే ముప్పై ఐదు వేల నుండి నలభై రెండు వేల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. రైతులు గమనించాలి. అదేవిధంగా ఈరోజు సింగిల్ పట్టి కూడా మార్కెట్లో రావడం జరిగింది. మార్కెట్లో హైయెస్ట్ ధర చూసినట్లయితే ముప్పై ఐదు వేల రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది. ముప్పై వేల నుండి ముప్పై ఐదు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు ఈరోజు సింగిల్ పట్టికి ఈరోజు మూడు వేలు ధర తగ్గిందని చెప్పొచ్చు. ఈరోజు మొత్తానికి తాలు పట్టికి చూసినట్లయితే ఏడు వేల నుండి తొమ్మిది వేల రూపాయలు. మిగతా లావు రకాలన్నీ కూడా కొనుగోలు అవుతున్నాయి. డబల్ త్రీ ఫోర్ లావు రకాలు కూడా పదిహేడు నుంచి పద్దెనిమిది వేల రూపాయలు బెస్ట్ అని చెప్పొచ్చు.
ఎల్లో మిర్చి కూడా మార్కెట్లో పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. ఏదైనా సూపర్ టెన్ క్వాలిటీ కూడా మార్కెట్లో పదిహేను నుంచి పదిహేడు వేల రూపాయల లోపు అయితే కొనుగోలు అవుతుంది. ఆర్మూర్ రకం మిర్చి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. అదేవిధంగా డీడీ రకం మిర్చి పదిహేను వేల నుంచి పదహారు వేల రూపాయల లోపు అయితే మార్కెట్లో బెస్ట్ ఉంటే కొనుగోలు అవుతున్నాయి. మీడియం ఉంటే ధర తక్కువ ఉంది, రైతులు గమనించాలి. టూ జీరో ఫోర్ త్రీ మీరు చూడొచ్చు. ఈ quality two zero four three కొద్దిగా పండ్లు మెతగా ఉండడం జరిగింది. పండ్లు ఎక్కువ మెతగా ఉండడం వల్ల మార్కెట్లో పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేల లోపు అయితే బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి తీసుకో కొనుగోలు అవుతున్నాయి. మీడియం క్వాలిటీ ఉంది కాబట్టి పదిహేడు నుంచి పద్దెనిమిది వేల రూపాయలు. సరుకు క్వాలిటీ మీరు చూడొచ్చు, టూ జీరో ఫోర్ త్రీ రకం ఇది. సో మొత్తానికి డ్రై సరుకు ఉంటేనే మార్కెట్లో మీకు డిమాండ్ ఉంటుంది. సో రైతులు గమనించాలి. పదనేయకండి. ఈ మిర్చి మీద మీరు పదనేసినట్లయితే మీకు ఎక్కువగా ఇక్కడ వచ్చి మెతకపడే అవకాశం ఉంది కాబట్టి దానివల్ల ధర కూడా తగ్గే అవకాశం ఉంది. క్వాలిటీ ఉన్న వాటికి కూడా సరుకు కూడా డౌన్ అయ్యే అవకాశం ఉంది, రైతులు గమనించాలి. ఇది ఈరోజు వీడియో.